Kothagudem municipality పరిధిలో ఉన్న ఆరవ వార్డులో ఏదైతే నర్సెస్ క్వార్టర్నో ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ తరఫున ప్రచారం చేయడం జరిగింది. తాండ్రా వినోదరావు గారి కమలం పువ్వు గుర్తు మీద ఇంటింటికి ప్రచారం చేస్తుంటే ప్రతి ఒక్కరూ కమలం పువ్వు గుర్తుకు ఈసారి తప్పకుండా ఓటు వేసి మా మద్దతును తెలుపుతాను. ముఖ్యంగా మహిళా మనులే కావచ్చు, విద్యార్థులు, కొత్తగా వచ్చిన విద్యార్థుల ఓటర్లే కావచ్చు, అదేవిధంగా ఏదైతే బుద్ధిజీవులు ఉన్నారో అందరూ ఇక్కడ ఈ ప్రాంతం అంతా సింగరేణి యొక్క ఉద్యోగుల ప్రాంతము. వీరందరూ యునానమస్గా తాండ్రా వినోదరావు హస్ ఏదైతే కమలం పువ్వు గుర్తుందో దానికి ఓటు వేసి గెలిపిస్తానని యునానమస్గా తెలియజేస్తాను. Thank you. ఈ ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఓటర్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై భారత్, జై హింద్.